సోమవారం నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ప్రభుత్వ విధానాలను ఎండగట్టడానికి విపక్ష పార్టీలు సిద్ధమయ్యాయి. ప్రతిపక్ష నేతల ఆరోపణలను తిప్పికొట్టేందుకు అధికార పార్టీ రెడీ అయింది. అయితే ఈ క్రమంలో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటలు తూటలు పేలనున్నాయి. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలపై నిలదీసేందుకు మాజీ సీఎం కేసీఆర్ ఆధ్వర్యంలో బిగ్ ప్లాన్ రెడీ చేసింది గులాబీ పార్టీ. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో ఈ మేరకు వ్యూహం రచించింది. ఈసారి అసెంబ్లీ సమావేశాలు రసవంతరంగా సాగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలన, రుణమాఫీ, హైడ్రా, మూసీ ప్రక్షాళన, రైతు భరోసా వంటి కీలక అంశాలపై చర్చించే అవకాశాలు ఉన్నాయి. ఇక ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు ప్రతిపక్షం కూడా సిద్ధమైంది. గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ కేసులు, లగచర్ల ఘటన, రైతు భరోసా, బోనస్ వంటి అంశాలపై చర్చకు ఘట్టమయ్యే ఛాన్స్ ఉన్నట్లుగా తెలుస్తుంది. దీంతో ఈసారి అసెంబ్లీ సమావేశాలపై ఆసక్తి నెలకొంది. తెలంగాణ తల్లి విగ్రహం రూపం మార్చడం మూర్ఖత్వమని గులాబీ బాస్ వ్యాఖ్యానించారు. ప్రభుత్వాలు చేయాల్సిన పనులు ఇవేనా అంటూ ప్రశ్నించారు. మార్పులు చేసుకుంటూ పోతే ఎలా అని ప్రశ్నించారు. సోమవారం నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి కేసీఆర్ సమావేశమయ్యారు. ప్రభుత్వ సమస్యల పరిష్కారంపై దృష్టి సారించాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు సమావేశాలకు రావాలన్నారు. అంశాల వారీగా ప్రభుత్వాన్ని నిలదీయాలన్నారు. అలాగే రైతు బంధు తెచ్చిన ఉద్దేశం, ప్రయోజనాలు వివరించాలని, ఉద్యమంలో తెలంగాణ తల్లి అందించిన స్ఫూర్తిని వివరించాలని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందని అన్నారు కేసీఆర్. మూసీ, హైడ్రా విషయంలో ప్రభుత్వ వైఖరి, గురుకులాలు, విద్యారంగంలో వైఫల్యాలను ఎండగట్టాలన్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అధ్యక్షతన జరిగిన బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం ముగిసింది. ఈ సమావేశంలో పార్టీలోని ముఖ్య నేతలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. రేపు జరగనున్న అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై కేసీఆర్ దిశానిర్దేశం చేశారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలిపారు. ప్రజా సమస్యలపై అసెంబ్లీ మండలి సమావేశాల్లో గట్టిగా నిలదీయాలని కేసీఆర్ సూచించారని చెప్పారు. అలాగే వ్యవసాయ రంగంలో దుర్భర పరిస్థితులు నెలకొన్నాయని, ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదన్నారు. విజయోత్సవాల పేర్లతో రైతులను అవమానపరుస్తున్నారని చెప్పారు. తెలంగాణ ఉద్యమం చరిత్రపై ప్రభుత్వానికి అవగాహన లేదని, మూర్ఖంగా తెలంగాణ తల్లి రూపాన్ని మార్చారని కేటీఆర్ మండిపడ్డారు.
రాష్ట్ర వ్యాప్తంగా బలహీన వర్గాల పిల్లలు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, మైనారిటీ కావచ్చు, బీసీ కావచ్చు, ఏ పిల్లలనైతే ప్రభుత్వమే తల్లి తండ్రి అయి వాళ్ళ ఆలనా పాలన చూసుకుంటుందని మరి ఆ తల్లిదండ్రులు భావిస్తారో, ఈరోజు ఆ హాస్టళ్లలో నెలకొని ఉన్న దుర్భరమైన పరిస్థితుల్ని గురుకుల బాట ద్వారా మా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం వెలికిలోకి తీసుకొచ్చింది. రాష్ట్రంలో దౌర్జన్య కాండ ఏదైతే జరుగుతూ ఉందో, ముఖ్యంగా గిరిజన దళిత రైతులు వారి మీద ఈరోజు అది కొడంగల్ నియోజకవర్గం కావచ్చు, లేదా సంగారెడ్డి జిల్లా న్యాల్కల్లో కావచ్చు, లేదా ఇతర ప్రాంతాల్లో కావచ్చు, ఏ రకంగా దౌర్జన్యంగా ప్రభుత్వం ఈరోజు మరి రైతుల మీద దాడి చేస్తూ, వారిని హింసిస్తూ, వారిని ఈరోజు కేసులు పెట్టి నిర్బంధిస్తూ వారి భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నదో తప్పకుండా ఈ విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీస్తాం. అత్యంత మూర్ఖంగా, అనాలోచితంగా, పూర్తి బాధ్యతారాహిత్యంగా, అసలు చరిత్ర గురించి కనీస అవగాహన కూడా లేకుండా తెలంగాణ తల్లి విగ్రహ రూపురేఖలు కూడా మార్చేస్తానంటూ తెలంగాణ అస్తిత్వం మీద ఏదైతే ఈ ప్రభుత్వం దాడి చేస్తున్నదో ఆ విషయంలో కూడా తెలంగాణ ప్రజల్లో విపరీతమైన ఆవేదన ఉంది. వారి ఆవేదన కూడా గొంతుగా బీఆర్ఎస్ పార్టీ నిలుస్తుంది. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఈ దుర్మార్గమైన పనిని కూడా మేము శాసనసభలో, శాసన మండలిలో నిలదీస్తాం. తెలంగాణ ప్రజల తరపున కొన్ని సూటి ప్రశ్నలు వారిని అడుగుతాం.
తెలంగాణలో కాంగ్రెస్ ఏడాది పాలనపై బీఆర్ఎస్ చార్జ్ షీట్ విడుదల చేసింది. మాజీ మంత్రి హరీష్ రావు తెలంగాణ భవన్లో రిలీజ్ చేశారు. రేవంత్ పాలనలో ఓట్లు తిట్లు తప్ప ఇంకేం లేదని విమర్శించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల హామీలు అమలు చేయటంలో విఫలమైందని అన్నారు. హామీల అమలు విషయంలో రేవంత్ రెడ్డి మాట మార్చుతున్నారని మండిపడ్డారు. అలాగే కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో పండుగ లాంటి వ్యవసాయానికి రాష్ట్రంలో గ్రహణం పట్టిందన్నారు హరీష్ రావు.
మొదటి హామీ మహాలక్ష్మి. ఏం చెప్పిండ్రు? మా ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లోనే ఈ రాష్ట్రంలో ఉన్న 1,62,00,000 మంది అక్కా చెల్లెళ్లకు నెల నెల 2,500 రూపాయలు ఇస్తామని ఆ రోజు అక్క చెల్లెళ్లను కాలేళ్లు పట్టుకొని నమ్మించి ఓట్లేసుకున్నారు. మరి 100 రోజులు కాదు కదా, నీ పాలనకు 365 రోజులైనా మహాలక్ష్మి అమలు కాలేదు. కనీసం ఎప్పటి నుంచి ఇస్తారో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. ఇక ఇందిరమ్మ పథకం కింద సంవత్సరానికి 4,50,000 ఇల్లు కడతామన్నారు. మరి సంవత్సరం గడిచింది, ఈ రాష్ట్రంలో ఒక్క ఇల్లన్న కట్టారా అని నేను అడుగుతున్నా. కూల్చిన ఇండ్లే తప్ప ఏడాది పాలనలో కట్టిన ఒక్క ఇల్లు కూడా లేదు. హైడ్రా పేరిట, మూసీ పేరిట పేదల బతుకులు కూల్చినవు, పేదల ఇండ్లు కూల్చినవు తప్ప నీ ఏడాది పాలనలో ఒక్క ఇల్లు కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కట్టలేకపోయింది. హైడ్రా పేరిట కూల్చివేతల పేరిట అరాచకం అంటే ఇవన్నీ కూడా ఒక నెగిటివ్ యాటిట్యూడ్. ఫార్మాసిటీ రద్దు కాదు, కొంత మాత్రమే పెడతా అంటాడు. 10 గంటలకు దుకాన్లు బంద్ అంటాడు. లేలేలే ఇది మళ్ళీ 1 గంట దాకా పెంచుతా అంటాడు. పరిపాలనలో కూడా వైఫల్యమే. నిజంగా చెప్పాలంటే ఆగమాగం. మీరు చూస్తే ఇది ఎంత తత్తర బిత్తర ప్రభుత్వం అంటే, హైదరాబాద్ నగరానికి సంవత్సరంలో 3 పోలీస్ కమిషనర్లు మారారు, ట్రాన్స్కో సీఎండీలు 4 మారారు, జిహెచ్ఎంసీ కమిషనర్లు 3 మారారు, రంగారెడ్డి కలెక్టర్లు 3 మారారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అంత ఆగమాగం, శాఖల మధ్య సమన్వయం లేదు. ప్రజల్ని ఇంకా మద్యం బాగా తాగించండి అని 31 మంది ఎక్సైజ్ అధికారులకు మెమోలు ఇచ్చిన ప్రభుత్వం రేవంత్ ప్రభుత్వం. అంటే దీన్ని బట్టి ఒకటి ఏమర్థమవుతుంది, cmrevanth reddy పరిపాలనలో ఆయనకు కన్విక్షన్ లేదు, కాన్సన్ట్రేషన్ లేదు, కన్సిస్టెన్సీ లేదు అనేటువంటి విషయం చాలా స్పష్టంగా ఈరోజు మనకు అర్థమవుతా ఉంది. ఇక లా అండ్ ఆర్డర్ అయితే ఈ రాష్ట్రంలో పూర్తిగా ఫెయిల్ అయిపోయింది. ప్రశాంతతకు చిరునామాగా ఉన్న తెలంగాణ నేడు అశాంతితో, అలజడితో అట్టుడికిపోతా ఉంది. 10 ఏళ్ల కేసీఆర్ గారి హయాంలో ఎక్కడా మత కలహాలు లేవు. రేవంత్ ఏడాది పాలనలో 9 చోట్ల మత కలహాలు జరిగాయి. ముఖ్యమంత్రి గారి సొంత గ్రామం కొండారెడ్డిపల్లి మాజీ సర్పంచ్ సాయిరెడ్డి గారు, రేవంత్ రెడ్డి బ్రదర్స్ వల్ల నేను చనిపోతా ఉన్నా, వాళ్ళ వేధింపులు తట్టుకోలేక నేను చనిపోతున్నానని సూసైడ్ నోట్ రాసి మాజీ సర్పంచ్ సాయిరెడ్డి గారు చనిపోతే ఈ రోజు వరకు చర్యలు లేవు, విచారణ లేదు. అంటే చట్టం కాంగ్రెస్ పార్టీకి చుట్టం అయిపోయింది. ఈ చట్టం గాంధీ భవన్లో ఆధారంగా ఈ రాష్ట్రంలో ఈరోజు చట్టం అమలవుతా ఉంది. ఎవరి మీద కేసులు పెట్టాలనో, ఏ సెక్షన్లు పెట్టాలనో, ఎఫ్ఐఆర్ ఎప్పుడు ఇవ్వాలనో గాంధీ భవన్లో ఇచ్చే సూచనల మీద ఈరోజు రాష్ట్రంలో చట్టం పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఇక విద్యా భరోసా కార్డు అన్నారు. విద్యా భరోసా కార్డు కూడా రైతు భరోసాకు పట్టిన గతే పట్టింది. విద్యా భరోసా కింద ప్రతి విద్యార్థికి 5 లక్షల రూపాయలు ఇస్తామన్నారు. 5 లక్షలు కాదు కదా, 5 పైసలు కూడా ఇవ్వని ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. విద్యా భరోసా పోయింది, కానీ వస్తున్న ఫీజు రియంబర్స్మెంట్ను కూడా ఆగం చేసిండు. రేవంత్ రెడ్డి గారి ఏడాది పాలనలో ఒక్క నయా పైసా కూడా ఫీజు రియంబర్స్మెంట్కు ఇవ్వకుండా ఇవాళ విద్యార్థుల ఉసురు పోసుకుంటున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, డిసెంబర్లో 4000 పింఛన్ ఇస్తా అన్నాడు. మరి ఏమైపోయింది 4000? ఏమైపోయింది ఆసరా పెన్షన్? 4000 పింఛన్ అయితే రాలేదు, కానీ కేసీఆర్ గారు ఇస్తున్న ఆ 2000 పింఛన్ కూడా 2 నెలలు కోత పెట్టిండు రేవంత్ రెడ్డి. ఏడాది పాలనలో 12 పెన్షన్లు రావాల్సిన చోట 10 పెన్షన్లు మాత్రమే అవ్వాతాతలకు వచ్చినాయి. 2 పెన్షన్లు కోత పెట్టి 2000 కోట్ల రూపాయలు అవ్వాతాతలకు ఎగ్గొట్టిండు రేవంత్ రెడ్డి.
బీఆర్ఎస్ బీజేపీలు విడుదల చేసిన ఛార్జ్షీట్లపై మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించారు. ప్రతిపక్షాలు ఇచ్చింది ఛార్జ్షీట్ కాదని, అది రిప్రజెంటేషన్ గా భావిస్తున్నామని చెప్పారు. అయితే బీజేపీ బీఆర్ఎస్ వేర్వేరు కాదన్నారు ఆయన. ప్రభుత్వం ఏర్పడిన రోజు నుండే ప్రభుత్వాన్ని విమర్శిస్తూ మళ్లీ సంవత్సరం కాగానే ఛార్జ్షీట్ అని ఇస్తే ఇది భావ్యం కాదన్నారు. ప్రభుత్వం ఏర్పడిన నెలకు ప్రభుత్వం ఎలా నడుస్తుందని పిల్లి శాపనార్థాలు పెట్టారన్నారు.
ప్రతిపక్షం ఒకటా రెండా, బీజేపీ టీఆర్ఎస్ వేరువేరు కాదు కాబట్టి వాళ్ళు ఇచ్చినటువంటి, వాళ్ళు ప్రజెంట్ చేసినటువంటి ఛార్జ్ షీట్లను ఆ పార్టీలు మాకు ఇస్తున్న రిప్రజెంటేషన్గా భావించి వాటిని కూడా పరిశీలిస్తాం. కానీ దురదృష్టం ఏంటంటే ఒక సంవత్సర కాలం పరిపాలన తర్వాత ఇవాళ మమ్మల్ని ఏదైనా విమర్శించినా లేదా ఛార్జ్షీట్ ఫైల్ చేసినా బాగుంటుండే. ప్రభుత్వం ఏర్పడిన మొదటి నెల నుంచే ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఇవాళ మళ్ళీ సంవత్సరం పూర్తి కాగానే మళ్ళీ ఒక ఛార్జ్షీట్ అని ఇస్తే నెలకే ప్రభుత్వం ఎట్లా నడుస్తుంది అన్నారు. పిల్లి శాపనార్థాలు పెట్టారు, ప్రభుత్వాన్ని కూలగొడతామన్నారు, కూలిపోతుంది అన్నారు. ఇద్దరు కలిసి ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రయత్నం చేస్తూ తెలంగాణ ప్రజలు గమనించాలి. తప్పకుండా వాళ్ళు ఇచ్చిన ఛార్జ్షీట్లో అంశాలు, ప్రజా సంబంధించిన అంశాలను అన్నింటినీ కూడా మా ప్రభుత్వం పరిశీలన చేస్తుంది. అది ఛార్జ్షీట్ కాదు, రిప్రజెంటేషన్ అనుకుని దాన్ని ప్రతిపక్ష పార్టీగా ఇచ్చిన దాన్ని మేము తప్పకుండా.
తెలంగాణలో ప్రజాపాలన విజయోత్సవాలు కొనసాగుతున్నాయి. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఆధ్వర్యంలో ఎయిర్ షో చూపులను కనువిందు చేస్తుంది. ట్యాంక్ బండ్ పై ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కు చెందిన 9 సూర్యకిరణ్ విమానాలతో ప్రదర్శన జరుగుతుంది. వాయుసేన గ్రూప్ కెప్టెన్ అజయ్ దాసరి నేతృత్వంలో జరుగుతున్న ఎయిర్ షోలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు అధికార పార్టీ నేతలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ట్యాంక్ బండ్ పరిసరాల్లో సందడి వాతావరణం నెలకొంది. హెచ్ఎండిఏ గ్రౌండ్స్ లో రాహుల్ సిప్లిగంజ్ అండ్ టీమ్ ఆధ్వర్యంలో కాన్సర్ట్ కొనసాగుతుంది. కాన్సర్ట్ కు cmrevanth reddy హాజరయ్యారు. టీ ఫైబర్ లాంచ్ కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబు పాల్గొన్నారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా పలు ప్రాజెక్టులను ప్రారంభించారు. మీ సేవ ద్వారా 150 రకాల సేవలు అందుబాటులోకి రానున్నాయి. ఇకపై గ్రామీణ ప్రాంతాల్లో ఇంటింటికి ఇంటర్నెట్ సేవలు అందుబాటులోకి రానున్నాయి. ఫైబర్ ప్రాజెక్ట్ కింద, పైలట్ ప్రాజెక్ట్ కింద 3 జిల్లాలోని ఒక గ్రామంలో 4000 కుటుంబాలకు కేబుల్ టీవీ సేవలతో కూడిన ఇంటర్నెట్ సదుపాయం అందించబడతాయని చెప్పారు. పెద్దపల్లిలోని అడవి శ్రీరామ్, సంగారెడ్డి, సంగుపేట, నారాయణపేటలోని మద్దూరులో సేవలు అందుబాటులోకి రానున్నాయి. అలాగే ప్రభుత్వ విద్యాలయాలతో పాటు తొలి ఏడాదిలోనే 30,000 ప్రభుత్వ కార్యాలయాలకు బ్రాడ్ బ్యాండ్ సేవలు అందుబాటులోకి రానున్నాయి.
లాస్ట్ మైల్ కనెక్టివిటీ ఈ టీ ఫైబర్ ద్వారా మన రాష్ట్రం ఒక ఆదర్శనీయంగా, ఎక్కడైతే ఫైబర్ కనెక్టివిటీ పూర్తి స్థాయిలో లేదో ఇంకో 2% 3% మిగిలి ఉంది, కాదంటలేము. ఎందుకంటే అటవీ శాఖ క్లియరెన్సెస్ ఆఖరి స్థాయిలో ఉన్నాయి. వాటిని కూడా పర్మిషన్ తీసుకొచ్చే ప్రయత్నంలో ఫైబర్, టీ ఫైబర్కు సంబంధించిన దాన్ని కూడా లాస్ట్ మైల్ కనెక్టివిటీ ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ప్రతి ఇంట్లో ఓ కంప్యూటర్, ప్రతి ఇంట్లో నెట్వర్క్ బ్యాండ్విడ్త్ ఇవ్వాలి. దానికి తోడు ఒక టెలిఫోన్, ఓ కంప్యూటర్కు సంబంధించిన అన్ని సదుపాయాలు కలిగించే విధంగా.
డోర్నకల్ నియోజకవర్గంలో ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలకు ఆహ్వానించకపోవడంపై మాజీ మంత్రి ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అయ్యగారిపల్లి శివారులో ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇంటిగ్రేటెడ్ పాఠశాల జియో కాపీ టెండర్ ప్రక్రియ లేకుండానే శంకుస్థాపన ఎలా చేస్తారని మండిపడ్డారు. ఓ గిరిజన మహిళ ప్రజాప్రతినిధిగా ఉన్న తనను ఆహ్వానించారని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై అసెంబ్లీ స్పీకర్కు ఫిర్యాదు చేయనున్నట్లుగా తెలిపారు.
పెట్టుకొని రాజకీయ చేసిన మరి దుర్నీతి కాంగ్రెస్ పార్టీది. ఇప్పుడు అదే జరుగుతుంది. లగచర్లలో గిరిజనుల మీద జరిగిన దమనకాండను రాష్ట్రమంతా తెలియజెప్పాలి, రాష్ట్ర ప్రజలందరూ మరి తెలుసుకోవాలి అని ఆలోచనతోని ఏదైతే ఇక్కడ ఈరోజు మేము తలపెట్టామో ధర్నాను, అయిపోయే ధర్నాను అనవసరంగా మానుకోటకు ఒక కొత్త సంస్కృతి తీసుకొచ్చి దాన్ని అడ్డుకోవాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు పిలిపియటం, అలాగే పోలీసులు.
మంత్రి సీతక్క భావోద్వేగానికి లోనయ్యారు. తన రాజకీయ ఎదుగుదల ప్రజా ఆదరణ చూసి కొందరు ఓర్వలేక కుట్ర పన్నుతున్నారని చెప్పారు. తాను మాత్రమే నక్సల్ ఉద్యమంలో పాల్గొన్నానని, వరంగల్లో లాయర్గా పనిచేశానని గుర్తు చేశారు. అలాగే తాను 3 సార్లు ప్రజాప్రతినిధిగా పనిచేశానని అన్నారు. తమ ప్రభుత్వానికి సంవత్సర కాలంలో ప్రజలు ఆమోదం తెలిపారన్నారు.
పడేద్దాం, తొక్కి పడేద్దాం అంటే మా గొంతులు మేమేం తప్పు చేసినాం కాబట్టి ఇది ఆయన నిన్నటి నుంచి మాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది ఇట్లా అనడము. మురళీ సార్ కూడా ఆయన ఒక కలెక్టర్గా పనిచేసిండు, అవకాశం ఇవ్వకూడదా? మీరంటే మతాల పేరు మీద, కులాల పేరు మీద మనుషుల మధ్య అంతరాలు తెచ్చి విద్వేషాలు, విధ్వంసాలు సృష్టించే వాళ్ళని అందరూ ఎక్కిస్తున్నారు. కానీ మా రాజకీయ జీవితంలో అలాంటి మచ్చలేం లేవు. కాబట్టి బేషరతుగా మీరు ఈ మాటల్ని వెనక్కి తీసుకోవాలని కోరుతా ఉన్నాను.
బీజేపీపై టీపీసీసీ ప్రచార committee chairman Madhu Yaskhi Goud fire అయ్యారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కనిపించిన అభివృద్ధి కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో కనిపిస్తుంటే ఓర్వలేకపోతున్నారని మండిపడ్డారు. అందుకే కాంగ్రెస్ పై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు. ఫ్లెక్సీలు తప్ప జనాలు లేక బీజేపీ సభ వెలవెలబోయిందని తెలిపారు మధు యాష్కి గౌడ్.
ప్రభుత్వం పనిచేస్తున్న తీరుని జీర్ణించుకోలేక ఇవాళ బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు కలిసి ఆరు మోసాలు అని అంటూ దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. ఏ బీజేపీ రాష్ట్రాలు దేశంలో పనిచేయనంతగా ఉద్యోగ కల్పన, సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మీ అబద్ధాలతోటి ప్రజల మనసులు మరచే ప్రయత్నం బీజేపీ, బీఆర్ఎస్ కలిసి చేస్తా ఉన్నాయి. బీజేపీ పార్టీ అడిగిందే హరీష్ రావు అడుగుతాడు, బీఆర్ఎస్ అడుగుతుంది, బీఆర్ఎస్ మాట్లాడిందే బీజేపీ మాట్లాడుతాం. ఇద్దరు దొందుకు దొందై కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎన్ని నిధులు తీసుకొచ్చినారు మీరు? నువ్వు కేంద్ర మంత్రి నిధులు తీసుకొచ్చింది ఏంది, డెవలప్ చేసింది ఏంది? దొంగే దొంగ దొంగ నడిచినట్టుగా ఈ బీజేపీ దొంగలు, భారతీయ జూటా పార్టీ నాయకులు తెలంగాణకు వచ్చి అరవడం అనేది ప్రజల స్పందన లేదు.
పోలీస్ కమిషనర్ ను కలిసి విజయసాయిరెడ్డిపై టీడీపీ నేత బుద్ద వెంకన్న ఫిర్యాదు చేశారు. సీఎం చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయిరెడ్డిపై చర్యలు తీసుకోవాలన్నారు. విజయసాయిరెడ్డి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, చంద్రబాబు బతికి ఉంటే తాము అధికారంలోకి వస్తే జైల్లో వేస్తామా అంటావా అంటే బెదిరించి బ్లాక్మెయిల్ చేస్తే భయపడిపోతారా? కాకినాడ పోర్టును జగన్ బలవంతంగా లాక్కున్నారనేది అవాస్తవం కాదా అంటూ నిలదీశారు.
కాబట్టి ఈరోజు పోలీస్ కమిషనర్ గారికి లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చాం. ఈ రెండు పదాలు విజయసాయిరెడ్డి ఒక భయప్రాంతం చేయడానికి మాట్లాడినటువంటి మాటలు. ఇవాళ వైసీపీ పార్టీ అనేది టైటానిక్ షిప్ లాగా మునిగిపోయింది. దాన్ని ఎంత లేపుదామన్నా వీళ్ళ వల్ల కావట్లా లేపడానికి. ఇక ఆఖరికి ఏంటంటే ఈ కేవీరావు పెట్టిన కేసులో జగన్మోహన్ రెడ్డి తప్పుకోవడానికి ఒక కులాలను తీసుకురావడం, చంద్రబాబు నాయుడు గారు యాక్షన్ తీసుకుంటాడని ముందే ఒక కులాన్ని అంటగట్టాడు. మేము ఒకటే చెబుతున్నాం విజయసాయిరెడ్డికి, ఇది ఈ కేసులోంచి నువ్వు తప్పుకునే పరిస్థితే లేదు. నువ్వు ఎక్కడున్నా సరే ఈ రెండింటి మీద.
మాజీ మంత్రి కారుమూరి కీలక కమెంట్స్ చేశారు. లేహం ఫుడ్ ప్రొడక్ట్ పేరుతో గో పశువధ కర్మాగారం వెంటనే ఆపాలన్నారు. పశువధ కర్మాగారానికి టీడీపీ హయాంలో అనుమతులు ఇచ్చారని, దారుణంగా రోజుకు 400 పశువులను వధిస్తున్నారన్నారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ పశువధ కర్మాగారాన్ని ఆపేశామని, అన్ని అనుమతులను రద్దు చేశామన్నారు. ఇప్పుడు టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది, పశువధ కర్మాగారం తిరిగి గోవుల్ని వధించడం మొదలు పెట్టేశారని అన్నారు.
అధికారి మేము ప్రజలకు సేవ చేయడానికి అధికారిని నియమించుకున్నాం మేము వివిధ డిపార్ట్మెంట్లో వాళ్ళు ఇప్పుడు.
2014-19 మధ్యన ఈ లాహం ఇండస్ట్రీ అని చెప్పి గోవుల్ని బఫెలోస్ని కట్ చేసే ఫ్యాక్టరీ ఒకటి స్టార్ట్ చేశారు. సరే, పర్మిషన్స్ అన్ని కూడా తెలుగుదేశం టైంలో రావటం జరిగింది. తర్వాత నేను ఎమ్మెల్యేగా మరి 2019 నుంచి 2024గా దీని మీద ఉద్యమాలు కూడా చేయటం జరిగింది. ఆ ఉద్యమాల టైంలో నా దగ్గర కొంతమంది రావటం జరిగింది. మరి నాకు ఆ టైంలో కూడా నా మీద కూడా అపవాదులు కూడా వేశారు, నాకేదో ఇందులో వాటాలు ఉన్నాయని అలా ఉన్నాయని చెప్పి. ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని నడవనివ్వకుండా దాన్ని ఆపించడం జరిగింది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో నడవనివ్వమని చెప్పి.
వైసీపీ నేత బోరుగడ్డ అనిల్ ను అనంతపురం పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. చంద్రబాబు, ఆయన కుటుంబ సభ్యులతో పాటు జడ్జిలను కించపరిచే విధంగా మాట్లాడిన కేసులో అరెస్టైన ఆయనను 3 రోజుల పాటు కస్టడీలోకి తీసుకునేందుకు న్యాయస్థానం అనుమతించింది. దీంతో రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి అనంతపురం జిల్లాకు ప్రత్యేక ఎస్కాట్ వాహనంలో ఫోర్త్ టౌన్ పోలీసులు తీసుకొచ్చారు.
హీరో మంచు మనోజ్ పిఎస్ మెట్లు ఎక్కాడు. మోహన్ బాబు అనుచరుడు వినయ్ తనపై దాడి చేశాడంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. స్కూల్ ఆస్తుల విషయంలో దాడి చేసినట్లు కంప్లైంట్లో తెలిపాడు. గాయాలతోనే ఫిర్యాదు చేసినట్లు Raj News తో మంచు మనోజ్ వెల్లడించాడు. అయితే విద్యానికేతన్ సంస్థలో వినయ్పై కీలక పదవిలో ఉన్నట్లు చెప్తున్నారు మంచు మనోజ్. వినయ్తో పాటు రౌడీ మూకలు కూడా తనపై దాడి చేసినట్లు మంచు మనోజ్ వివరించాడు. మంచు మనోజ్ నడవలేని పరిస్థితిలో హాస్పిటల్లో చేరాడు. తన భార్యతో కలిసి బంజారాహిల్స్ లోని ఆసుపత్రిలో ఎమర్జెన్సీ వార్డులో చికిత్స పొందుతున్నాడు. ఉదయాన గాయాలతో పోలీస్ స్టేషన్ కి వచ్చిన మోహన్ బాబు కొడుకు మంచు మనోజ్ తండ్రి మోహన్ బాబుపై పహాడీ షరీఫ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తనపై తన భార్యపై దాడి చేశారని కంప్లైంట్ ఇచ్చారు. ఆయన గాయాలతో వచ్చి కంప్లైంట్ ఇవ్వడం తీవ్ర కలకలం రేపింది. మరోవైపు మోహన్ బాబు కూడా కంప్లైంట్ ఇచ్చారు. మనోజే తనపై దాడి చేశాడని ఆయన కంప్లైంట్ ఇచ్చారు. దాంతో అసలు ఆ కుటుంబంలో ఏం జరుగుతుందనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. బంజారాహిల్స్ లోని టీఎక్స్ హాస్పిటల్లో మంచు మనోజ్ కు వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. కాలికి గాయం కావడంతో ఆసుపత్రిలో చేరిన మనోజ్ కు వైద్యులు మెడికల్ టెస్టులు నిర్వహించారు. మెడ భాగంలోని కండరాలపై మనోజ్ కు స్వల్ప గాయాలైనట్లుగా గుర్తించారు. మరోవైపు సిటీ స్కాన్, ఎక్స్రే రిపోర్టులు నార్మల్ గా వచ్చాయి. ఆన్లైన్ మోసానికి ఓ యువకుడు బలయ్యాడు. చిల్లర నాణేలు సేకరించి ఇస్తే పెద్దెత్తున డబ్బులు చెల్లిస్తామని ఓ ఆన్లైన్ సంస్థ వేసిన ఎరలో చిక్కుకున్న యువకుడు మోసపోయానని గుర్తించి పురుగుల మందు తాగి మృతి చెందాడు. వికారాబాద్ మండలం పీరంపల్లిలో ఈ ఘటన జరిగింది. ఓ ఆన్లైన్ సంస్థ నుంచి వచ్చిన ఆఫర్తో చిల్లర్ల నాణేలు సేకరించి వాటిని తీసుకునేందుకు కంపెనీ ప్రతినిధులను ఫోన్లో సంప్రదించగా 35,000 చెల్లించాలని సూచించారు. దీంతో అప్పు చేసి మరీ డబ్బులు చెల్లించాడు. అయినా నాణేలు సేకరించకపోవడంతో మరోసారి అందుబాటులోకి వచ్చిన సంస్థ ప్రతినిధులను నిలదీశాడు. మరికొంత డబ్బులు చెల్లిస్తేనే నాణాలు తీసుకుంటామని చెప్పడంతో మరోసారి కొంత డబ్బులు చెల్లించాడు. ఆ తర్వాత ఎలాంటి స్పందన లేకపోవడంతో మోసపోయానని గుర్తించి ఇంట్లో ఎవరు లేని సమయంలో పురుగు మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. హైదరాబాద్ మలక్పేట్ మెట్రో స్టేషన్ కింద బైక్లు తగలబెట్టిన కేసును పోలీసులు ఛేదించారు. రెండు టీంలుగా ఏర్పడి సీసీ కెమెరాలు పరిశీలించిన పోలీసులు ఎట్టకేలకు నిందితుడిని గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. పెట్రోల్ పోసి బైక్లను తగలబెట్టిన జాకీర్ అలియాస్ బంటాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గతంలోనూ ఇదే విధంగా బైక్లు దగ్ధం చేసినట్లుగా పోలీసులు వెల్లడించారు.
పంజాబ్ రైతుల ఢిల్లీ మోర్చాతో శంభు సరిహద్దుల్లో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. రైతుల మోర్చాను పోలీసులు అడ్డుకున్నారు. రైతులపై టియర్ గ్యాస్ ప్రయోగించి చెదరగొట్టారు పోలీసులు. దీంతో అక్కడ ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. పాదయాత్రను ప్రారంభించిన రైతులను పోలీసులు అడ్డుకున్నారు. నిరసనలను తెలుపుతున్న వారిని చెదరగొట్టడానికి హర్యానా పోలీసులు టియర్ గ్యాస్ ను ప్రయోగించారు. దీంతో సింభు సరిహద్దు వద్ద పరిస్థితి హైటెన్షన్ గా మారింది. అయితే 101 మంది రైతులు పేర్లు తమ దగ్గర ఉన్నాయని వారిని మాత్రమే వెళ్లేందుకు అనుమతి ఇస్తామని పోలీసులు అంటున్నారు. అయితే ఆ రైతులు కాకుండా ఎక్కువ మంది వెళ్లేందుకు యత్నిస్తున్నట్లుగా పోలీసులు అధికారులు పేర్కొన్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. రష్యాతో యుద్ధం ఆపేందుకు యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఒప్పందం చేసుకోవాలని సూచించారు. ఇప్పటికే చాలా మంది ఉక్రెయిన్ సైనికులు అలాగే పౌరులు ప్రాణాలు కోల్పోయారని తెలిపారు. అందుకే తక్షణమే కాల్పుల విరమణ ప్రకటించి చర్చలు మొదలుపెట్టాలన్నారు. యుద్ధం కొనసాగితే పరిస్థితి మరింత దారుణంగా తయారవుతుందని చెప్పారు. తనకు పుతిన్ గురించి బాగా తెలుసన్నారు. తగిన చర్యలు చేపట్టాల్సిన సమయం ఆసన్నమైందని ట్రంప్ తెలిపారు. ఇవి ఇప్పుడు వరకున్న updates. For more updates keep watching Raj News.